YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం వైఎస్ అభిషేక్ రెడ్డి 37వ జన్మదిన వేడుకలు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. వైఎస్ అభిషేక్ రెడ్డి ఇటీవల కాలంలో ఆయన అనారోగ్యరీత్యా మృతి చెందాడు. వైఎస్ అభిషేక్ రెడ్డి వైకాపా పార్టీ నందు కీలక పాత్ర వహించాడు. ముఖ్యంగా పులివెందుల యువత వైఎస్ అభిషేక్ రెడ్డి మీద విపరీతమైన అభిమానం ఉంది. వైఎస్ అభిషేక్ రెడ్డి వెంట వైకాపా యువత అంతా వెంబడుండి ఎన్నో రకాలైన ప్రచార కార్యక్రమాలు కావచ్చు, ఎన్నో రకాలైన వైకాపా పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు కావచ్చు, విరివిగా పాల్గొనేవారు. వైఎస్ అభిషేక్ రెడ్డి అంటే యువతకు అంత అభిమానం. కానీ ఎందుకో వైఎస్ అభిషేక్ రెడ్డి అకాల మరణం చెందాడు. వైఎస్ అభిషేక్ రెడ్డి తండ్రి అయినటువంటి వైఎస్ మధుసూదన్ రెడ్డి, ఈయన తొండూరు వైకాపా ఇన్ఛార్జి. వైఎస్ మధుసూదన్ రెడ్డి కుమారుడు వైఎస్ అభిషేక్ రెడ్డి, వైఎస్ ప్రకాష్ రెడ్డి మనవడు. ఈ వైఎస్ కుటుంబానికి చాలా దగ్గరి సంబంధం, అది అటువంటి ఇటువంటి సంబంధం కాదు. అటువంటి ప్రేమ ఆప్యాయతలు రాజారెడ్డి కానుంచి, రాజశేఖర రెడ్డి కానుంచి, అటు తర్వాత ప్రస్తుతం జగన్ రెడ్డి వరకు భారతరెడ్డికి దగ్గరి బంధువులు అవుతారు ఈ వైఎస్ అభిషేక్ రెడ్డి. వైఎస్ అభిషేక్ రెడ్డి చాలా కీలక పాత్ర వైకాపా పార్టీలో పోషించాడు. ఆయన జయంతి 37వ జయంతి వేడుకలను అభిమానులే విరివిగా విరివిగా నిర్వహించారు. వృద్ధులకు భోజనాన్ని పెట్టారు, అనాథలకు దుస్తులను పంపిణీ చేశారు. అటు తర్వాత రకరకాలైన కొంతమందికి బియ్యాన్ని పంపిణీ చేశారు. ఈ రకమైన కార్యక్రమాలను దగ్గరుండి వైఎస్ అభిషేక్ రెడ్డి అభిమానులే ఘనంగా నిర్వహించడం, ఇది పులివెందుల నియోజకవర్గంలో దాదాపు అన్ని మండలాల్లో ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టడం వైఎస్ అభిషేక్ రెడ్డికి ఎంత అభిమానం ఉందో చాటి చెప్పే కార్యక్రమం కొనసాగింది అని చెప్పవచ్చు ఈ జయంతి వేడుకలు అన్నదే నా ఈ చిన్న వీడియో.